సభ్యులు, సత్తుపల్లి ప్రజా బంధువు అయినటువంటి సండ్ర వెంకట వీరయ్య గారు, మన ఈ సభకు ముఖ్య అతిథిగా వ్యవహరిస్తున్నటువంటి మన ట్రబుల్ షూటర్, ఉద్యమ సమయంలో అయినా, పరిపాలనలో ఉన్నప్పుడైనా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా కూడా బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి వెన్నుముకగా నిలుస్తూ పార్టీని అంతకుముందు పాలనను ముందుకు తీసుకెళ్లినటువంటి, మొన్న అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీని గడగడలాడించినటువంటి, రైతు బంధు కోసం, రైతుల కోసం, రైతు శ్రేయస్సు కోసం నాకు ఎమ్మెల్యే పదవి కూడా వద్దు అని తృణప్రాయంగా వదిలేసుకుని రాజీనామా పత్రం ఇచ్చినటువంటి మన హరీష్ రావు గారికి, మన ఖమ్మము ఎంపీ, మళ్ళీ కాబోయే ఎంపీ నామా నాగేశ్వర్ గారు, మరి అక్షర జ్ఞానంతోనే అజ్ఞానాన్ని తొలగించవచ్చు అని, పేదరికాన్ని విద్యతో మాత్రమే నిర్మూలించవచ్చు అని చెప్పి నిరూపించి వేల మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా, ఉత్తములుగా ఉన్నత స్థాయికి చేర్చినటువంటి మన కాబోయే ఎంపీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఖమ్మం జిల్లా అధ్యక్షులు పెద్దలు తాత మధు గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు బీఆర్ఎస్ అధ్యక్షులుగా గతంలో పనిచేసి నర్సంపేట శాసనసభ్యులుగా పనిచేసినటువంటి పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, రామ్మూర్తి గారు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, బీఆర్ఎస్ జిల్లా మండల పట్టణ స్థాయి నాయకులకు, వేదిక ముందున్నటువంటి సత్తుపల్లి వివిధ గ్రామాల నుండి, వివిధ వార్డుల నుండి వచ్చేసినటువంటి గ్రాడ్యుయేట్ సోదర సోదరీమణులకు, మా పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మిత్రులారా, ఈ నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఈ మూడు జిల్లాలు త్యాగానికి, తెగింపుకు, అదేవిధంగా తిరుగుబాటుకు ఇవి కేంద్రాలు. ఇక్కడ ప్రజలు చైతన్యానికి ప్రతీకలు. ఇక్కడ ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ ఒక తెలంగాణకే సిద్ధాంతాన్ని అందించినటువంటి ఒక గొప్ప కేంద్రం. ఇక్కడ చదువుకున్నటువంటి కాకతీయ విశ్వవిద్యాలయం కానీ, ఓయూ విశ్వవిద్యాలయం కానీ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లినటువంటి గొప్ప వ్యక్తులు ఎంతో మంది అమరులు, శ్రీకాంతాచారి కానీ, యాదయ్య కానీ అలాంటి అమరులను అందించినటువంటి ఒక ప్రాంతం ఇది. మరి ఇటువంటి ఈ ప్రాంతము ఈ రాబోయేటువంటి రోజుల్లో 27 తారీఖు నాడు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పు ఇవ్వడానికి సిద్ధం కావాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా, పట్టభద్రుల ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది, దీనికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది. ఎందుకంటే దీంట్లో ఓట్లు వేసేటువంటి అర్హత, హక్కు కేవలం మీకు మాత్రమే ఉంటది, విద్యావంతులకు మాత్రమే ఉంటది. విద్యావంతులు, మేధావులు ఎంతో విజ్ఞతతోని, విచక్షణతోని, వివేకంతోని ఎంతో ఆలోచించి ఈ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల్లో తీర్పునిస్తా ఉంటారు. ఆ తీర్పు ప్రతిసారి కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా సమాజానికి ఒక దిక్సూచిని ఇచ్చే విధంగా ఉంటా ఉంది. మీరు గత పరంపర చూడండి, పార్టీలు ఏమైనా కావచ్చు, ఒక చుక్కా రామయ్య గారు, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఎల్ఎస్ రాజు గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు, రామచంద్రరావు గారు, లేదా కపిలవాయి దిలీప్ కుమార్ గారు, డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, పార్టీలు ఏవైనా పట్టభద్రులు ప్రతిసారి మంచి విజనరీస్ ని, థింకర్స్ ని, ఇంటలెక్చువల్స్ ని సమాజంలో ఒక సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఆ సమాజానికి దారి చూపగలిగే సత్తా ఉన్నటువంటి వాళ్ళను, ప్రజలకు ఆదర్శంగా నిలబడగలిగేటువంటి వాళ్ళను, సమాజానికి ఉదాహరణగా నిలిచినటువంటి వాళ్ళను మాత్రమే పట్టభద్రులు ఎన్నుకుంటున్నారు. మరి ఈసారి కూడా తప్పకుండా ఆ పాత పరంపరనే మీరందరూ కూడా కొనసాగిస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే మండలి అంటే అది పెద్దల సభ. పెద్దల సభకు మేధావులను, విద్యావంతులను పంపుతారు తప్ప మాయగాళ్ళను, మోసగాళ్ళను అస్సలు పంపరు కాక పంపరు. పెద్దల సభ యొక్క పెద్దరికాన్ని కాపాడేటోళ్ళను పంపుతారు తప్ప పెద్దల సభలో బూతులు మాట్లాడి పెద్దల సభను బూతుల సభగా మార్చేటువంటి వాళ్ళను పంపరు కాక పంపరు. తప్పకుండా పెద్దల సభలో విషయ పరిజ్ఞానంతో, విజ్ఞతతో, వివేకంతో భావి తరాల గురించి ఆలోచించి మాట్లాడేటువంటి వాళ్ళు, వాదనను వినిపించే వాళ్ళని మాత్రమే పంపుతారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఏ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందో మీ అందరికీ తెలుసు. 6 గ్యారంటీలు, 420 హామీలు కాంగ్రెస్ పార్టీ ఇస్తే 2 పర్యాయాల పాటు కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చినాం కదా. సరే, వీళ్ళు అంతకంటే ఎక్కువ చేస్తామని చెప్తున్నారు కదా, వీళ్ళకు ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. సరే, ప్రభుత్వంలో ఎవరు శాశ్వతం కాదు, మార్పు స్వాగతించాల్సిందే, మన బీఆర్ఎస్ పార్టీ కూడా స్వాగతించింది. కానీ విషయం ఏంటంటే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది, ఈ రోజు కాంగ్రెస్
పార్టీ ఏం చేస్తున్నది అనే దాన్ని మనం ఒక్కసారి పరిశీలించాలి. 420 హామీలు, 6 గ్యారంటీలు. ఇక్కడ చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళకు సంబంధించినటువంటి కొన్ని హామీలను మనం ఒకసారి చర్చిద్దాం. జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామన్నారు. జాబ్ క్యాలెండర్ను ప్రకటించిల్లా?
ప్రకటించారా? ఇప్పటివరకు 2 లక్షల పోస్టులతోని జాబ్ నోటిఫికేషన్స్ వేస్తామన్నారు. జాబ్ నోటిఫికేషన్స్ వేశారా? 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇచ్చిందా? మెగా డిఎస్సి వేస్తామన్నారు, వేశారా? ఎటువంటి రుసుములు లేకుండా ప్రభుత్వ పోటీ పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తామన్నారు, నిర్వహించారా? ఉద్యోగస్తులకు డిఏలు అన్నారు, పిఆర్సీ అన్నారు, ప్రమోషన్లు అన్నారు, బెనిఫిట్స్ అన్నారు. కానీ ఈ దీంట్లో ఏ ఒక్క దాని మీద కూడా కనీసం ప్రభుత్వం ఒక్క ప్రకటన కూడా చేయలే, కనీస చర్చ లేదు. మరి ఈ విద్యావంతుల పక్షాన, ఈ నిరుద్యోగుల పక్షాన, ఈ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన, ప్రైవేటు ఎంప్లాయీస్ పక్షాన ఎవరు ప్రశ్నించాలి? రేపు ఎవరు ప్రశ్నించాలి ఆలోచించండి. ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి రేపు ఎమ్మెల్సీగా గెలిస్తే ఈ ప్రభుత్వాన్ని మీ తరఫున ప్రశ్నించగలుగుతాడా? మీ పక్షాన పోరాటం చేయగలుగుతాడా? మీ పక్షాన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని నిలదీయగలుగుతాడా? ఒక్కసారి ఆలోచించండి. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే తప్పకుండా ఈ నిరుద్యోగుల పక్షాన, విద్యావంతుల పక్షాన, తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన, ఉద్యోగుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన, తెలంగాణ పక్షాన గొంతెత్తి గలమెత్తి గర్జించి పోరాడి తప్పకుండా తప్పకుండా ప్రభుత్వం మెడలు వంచైనా ఈ హామీలు నెరవేరుస్తాం. తప్పకుండా ప్రభుత్వం దిగి వచ్చే విధంగా, ప్రభుత్వాన్ని ఆలోచింపజేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ప్రజలు ఏరి కోరి ఎంచుకొని కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకొచ్చిండు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోయినా ఈ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు. కానీ ఒకవేళ బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను గెలిస్తే ప్రజల చేతికి ఒక ఆయుధాన్ని ఇచ్చినట్టయితుంది. మండలికి మీ అందరి పక్షాన ఒకరిని ప్రశ్నించే గొంతును మండలి పంపించినట్టయితుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కాబట్టి ఆలోచించండి, మేమేమీ అధికారం కోసం ఓటు అడగడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఆల్రెడీ ఉన్నది. అది మేము మీ పక్షాన పోరాటం చేయడానికి, మీ తరపున గొంతెత్తడానికి, మీ హక్కులను సాధించడానికి మాత్రమే ఓట్లు అడుగుతున్నాము. తేడాను ఒక్కసారి గమనించాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మీది ఓటు మాది పోరాటం, మీది ఓటు మాది ఆరాటం, మీది ఓటు మాది పరిష్కారం. కాబట్టి ఓటు మాత్రమే మీరు వేయండి, మిగతాదంతా కూడా బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటుందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, నేను ఒక రైతు బిడ్డను, రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని.
కష్టం అంటే ఏందో, పేదరికం అంటే ఏందో తెలిసినటువంటి వాడిని. వాటిని ఛేదించి ఉన్నత విద్యను అభ్యసించి అమెరికా వెళ్ళి 7 ఏళ్ల పాటు అక్కడ ఉద్యోగం చేసి పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి, మా ప్రాంత ప్రజలకు సేవ చేయాలనేటువంటి లక్ష్యంతోనే నేను 2013లో ఉద్యోగానికి రాజీనామా చేసి నేను వరంగల్కి వచ్చి ఇదే కాకతీయ యూనివర్సిటీలో జై తెలంగాణ అనేటువంటి నినాదంతోనే నేను రాజకీయాల్లో ప్రవేశించిన. జై తెలంగాణ నినాదంతో నేను రాజకీయాలకు ప్రవేశించిన. తెలంగాణ వస్తే గాని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదరికం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వలసలు, కష్టాలు, కన్నీరు పోవు. కాబట్టి తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి వాళ్ళు మీ అందరిలో నేను కూడా ఒక్కరిని అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. మిత్రులారా, నేను చాలా కాలం పాటు భారతీయ జనతా పార్టీలో పనిచేశాను. అప్పుడు బీజేపీలో అయినా ఇప్పుడు బీఆర్ఎస్లో అయినా కూడా నేను ప్రజల మధ్యలో ఉన్న, ప్రజలతో మమేకమైన, ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన, ప్రజలకు అవసరం ఉన్నప్పుడు అండ కావాల్సినప్పుడు నేను వాళ్ళకు అండగా నిలిచిన, వాళ్ళ ఆపద ఉన్నప్పుడు వాళ్ళ పక్కన ఉన్నా. కాబట్టి ప్రజల నుంచి ఉద్భవించినటువంటి వాడిని నేను. మా వరంగల్లో ప్రభుత్వ పాఠశాలల్లో కనీస వసతులు లేవని, అది మర్కాజీ స్కూల్ కావచ్చు, జులైవాడ పాఠశాల కావచ్చు, సుబేదారి పాఠశాల కావచ్చు, లేకపోతే అనేక ప్రభుత్వ పాఠశాలల్లో నీరు లేకపోతే కనెక్షన్ ఇప్పించాను. అక్కడ వసతులు లేకపోతే, బెంచులు లేకపోతే, అక్కడ స్పోర్ట్స్ ల్యాబ్ లేకపోతే, ల్యాబ్ ఎక్విప్మెంట్ లేకపోతే, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ లేకపోతే అవన్నీ కూడా ఇప్పించేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. వరదలు వస్తే 100 మంది మేము ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకోలేనటువంటి ప్రాంతాలకు వెళ్ళి మేము సర్వీస్ చేశాము. అదేవిధంగా కోవిడ్ వస్తే 52 రోజుల పాటు మా ఇంటికి వెళ్లకుండా మొత్తం రెడ్ జోన్లో నేను పర్యటించడం జరిగింది, ప్రజలకు సేవ అందించడం జరిగింది. నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళాలు పెట్టి మా మిత్రుల కంపెనీలను పిలిపించి 692 మందికి ఒకే రోజు ఆఫర్ లెటర్ ఇప్పించడం జరిగింది. నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లలో కనీసం ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆన్లైన్ లెక్చర్స్తో కూడుకున్నటువంటి ఒక యాప్ను రూపొందించి నేను వారికి అందించడం జరిగింది. మిత్రులారా, ఈ రకంగా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ఎదిగినటువంటి వాడిని కాబట్టి నాకు ఓటు అడిగేటువంటి హక్కు ఉంది, ఆ అర్హత ఉంది. ఈరోజు చాలా సందర్భాల్లో చాలామంది పెద్దలు ఒక విద్యావంతులు వస్తే రాజకీయాలకు బాగుంటుంది, యువత రాజకీయాలకు వస్తే బాగుంటుంది, మంచి చేయాలనుకున్నటువంటి వాళ్ళు రాజకీయాలకు వస్తే బాగుంటుంది అని చాలాసార్లు అంటుంటారు. కానీ ఆ పార్టీలు అందరికీ అవకాశం అయ్యో. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నేను ఒక విద్యావంతున్నని, నేను ఒక యువకున్నని, రాజకీయాల్లో మంచి చేయడానికి వచ్చిందని నాకు ఒక అవకాశం ఇచ్చి కేసీఆర్ గారు ఆశీర్వదించి మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు పంపించడం జరిగింది.
నేను గెలిస్తే విద్యావంతులు గెలిచినట్టు, నేను గెలిస్తే యువత గెలిచినట్టు, నేను గెలిస్తే రాజకీయాల్లో మంచి చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు గెలిచినట్టు. కాబట్టి నా గెలుపు మీ చేతుల్లో ఉంది. మీరు ఎటువైపు ఉంటారో ఒకసారి తేల్చుకోవాల్సిందే. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి మిత్రులారా, ఈ 27వ తేదీ మనకి ఎన్నిక ఉంది. ఇప్పటికే వాడవాడన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా చేరుకొని ప్రతి ఓటర్ని కూడా రీచ్ అవుతా ఉన్నారు. మనకి ఇంకా 2 రోజుల సమయం మాత్రమే ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఓటర్ని కలిసి మనకు ఓటు విజ్ఞప్తి చేసినట్టయితే తప్పకుండా మనకు ఖచ్చితంగా విజయం ప్రాప్తిస్తుంది. ఇప్పటికే 4 సార్లు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది కాబట్టి ఐదోసారి కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని చాలామంది చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఈ 2 రోజుల పాటు పూర్తి సమయం ఇవ్వండి. రేపు నన్ను మీరు ఆశీర్వదించి గెలిపిస్తే రాకేష్ రెడ్డి మా ఎమ్మెల్సీ అని గల్లా ఎగరేసుకొని చెప్పుకునే విధంగా నేను వ్యవహరిస్తే తప్ప ఎక్కడ కూడా తప్పుడు పనులు చేసి మీ గౌరవాన్ని మీ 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 స్థాయిని తగ్గించే విధంగా వ్యవహరించను. మీరు తలదించుకునే విధంగా అస్సలు వ్యవహరించను. రేపు ఒకవేళ ఎమ్మెల్సీగా గెలిస్తే నేను ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా, ఒక్క అలవెన్స్ కూడా తీసుకోకుండా నాకు వచ్చేటువంటి గౌరవ వేతాన్ని అలవెన్స్లన్నింటినీ కూడా ఆ నిరుద్యోగ యువత కోసం వెచ్చిస్తా, వాళ్ళకు ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి వాళ్ళ కోసం వెచ్చిస్తా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, పెద్దలు మీకు అనేక విషయాలు స్పష్టం చేస్తారు. వారు మాట్లాడుతున్నంత సమయం దయచేసి వేచి ఉండాలని మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి సత్తుపల్లి నాయకులందరూ కూడా పేరున వేదిక మీద ఉన్నటువంటి పేరు అందరి నాయకులకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా.